Hi friends, welcome back to my channel. నేను కాకరకాయ కర్రీ తినను, అందుకే దాన్ని చేయడం కూడా నాకు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే అనిపించదు. అయితే మా హస్బెండ్ ఎప్పటికీ ఫీల్ అవుతారన్నమాట, ఎప్పుడు ఏ వెజిటేబుల్స్ తెచ్చినా అవి నీకు నచ్చకపోతే అవన్నీ పాడైపోయి డస్ట్బిన్లో పడేస్తుంది, ఆకను అట్లనే చేస్తావు అని చెప్పేసి ఒకటే గులుగుతూ ఉంటాడు. అయితే తనకి ఒక మంచి బెస్ట్ వేలో కాకరకాయ వెల్లుల్లి కారం చేద్దామని చెప్పేసి ఈ కాకరకాయలను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఉప్పు అండ్ పసుపు వేసి ఒక గంటకు పైన నానబెట్టినాను. నానబెట్టిన వీటిలో నుంచి ఇప్పుడు మనం ఆ చేదు ఏదైతే ఉంటుందో ఆ రసం అంతా తీసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను నా శక్తికి ఎంతైతే నేను రసం తీయగలుగుతానో అంతే తీసినాను. కానీ మీకు క్వశ్చన్ తెలుసా, ఇంకా దాంట్లో నుంచి ఎంతైతే నేను దాన్ని తీసినానో అంతకంటే డబుల్ రసం అయితే వస్తుంది. నేను తీసింది ఎంత ఉందంటే చూడండి, ఒక చిన్న టీ గ్లాస్ అయితే అవుతుంది ఇక్కడ. ఇంకా నేను అన్నింటినీ రసం అయితే తీసుకొని వాటన్నింటిని ఒక చిన్న గిన్నెలో వేసుకున్నాను. మన మూకుడు ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని మజ్జిగ ఒక మన 1 కప్పు మజ్జిగ వరకు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మజ్జిగను మన వెల్లుల్లి, మన సారీ వెల్లుల్లి కాదు, కాకరకాయలు ఉన్నాయి కదా, దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఇక్కడ నేనైతే ఉడికించుకుంటున్నాను. అయితే ఇవి ఉడికేలోపు పక్కన ఇంకొక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు అండ్ మినప్పప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఏదైతే మనం వెల్లుల్లి కారం చేసుకోవాలి కదా దానికోసం అన్నమాట. ఇవి కొంచెం వేగగానే ఒక టీ స్పూన్ ధనియాలు, ఇంకొక టీ స్పూను మన జీలకర్ర ఉంటుంది కదా అది కూడా వేసుకున్నాను. వేసుకొని వీటన్నింటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ గోల్డ్ కలర్ ఏదైతే మనకి ఇక్కడ అవన్నీ వచ్చేసినాయో వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని ఇవి మళ్ళీ చల్లబడాలి కదా, చల్లబడేంతసేపు వెయిట్ చేయాలి కదా. ఈ మధ్యలో ఏం చేస్తున్నానంటే అదే బాండీలో ఇంకా కొంచెం ఆయిల్ వేసి మనం ఆల్రెడీ పెరుగులో మన మజ్జిగలో ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇక్కడ నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అవ్వడానికైతే చాలా అంటే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక 20 to 30 minutes time అయితే పట్టింది నాకు. ఇంకా ఇవి ఫ్రై అయ్యే గ్యాప్లో నేనైతే మనము పప్పులు వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, అవి పట్టేసుకుందామని అయితే అనుకొని దాంట్లో ఉప్పు అండ్ కారం అయితే వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, మెయిన్ కావాల్సింది వెల్లుల్లి అండ్ జీలకర్రే కదా. ఇంకా అదంతా వేసుకొని అయితే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగానే నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే తింటున్నప్పుడు మన పప్పులన్నీ పంటి కింద పడితే భలే సూపర్ ఉంటుంది కదా. ఇదంతా అయ్యేలోపు కాకరకాయలు అయితే కొంచెం అయితే మగ్గడానికి అయితే వచ్చేసినాయి. ఇక నాకు ఓపిక లేక నేను ఏం చేసినానంటే మీడియంలో పెట్టి వేంపాల్సిన కాకరకాయలను హై ఫ్లేమ్లో పెట్టి అయితే వేంపేసినాను. అప్పటికే 2 అవర్స్ అయిపోయింది అసలు నాకైతే అవన్నీ కట్ చేసుకొని చేయడానికి. ఇంకా అవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం వెల్లుల్లి కారం చేసుకున్నామో దాన్ని అంతటిని దాంట్లో వేసుకొని ఒక 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్లో అయితే నేను దాన్ని అయితే స్టవ్ ఆన్లోనే ఉంచినాను. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చూస్తే నిజంగా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే నాకైతే మస్తు అనిపించింది. అసలు వీడియో తీస్తుంటే అసలు కాకరకాయ తినని నాకే నోరు ఊరిపోయింది. ఇంకా దీని టేస్ట్ అంటారా, మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే నేను టేస్ట్ చేయను కాబట్టి. ఫస్ట్ టైం చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.